హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులందరికీ కాళభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత ఎపిసోడ్ ఇవ్వలేకపోయినందుకు ముందుగా క్షంతవ్యుణ్ణి. మీ అందరికీ తెలిసిందే, మన దేవాలయం అంటే శక్తిపీఠంలో రుద్రశూలం, రాహుకేతు, దత్తాత్రేయ పాదుకలు ప్రతిష్ఠ చేయటం వలన నేను ఈ హడావిడిలో ఉండి ఇవ్వలేకపోయాను. అద్భుతమైనటువంటి ఈ ఆలయం చాలా చాలా బాగా ఇప్పుడు ఎంతో వైబ్రేషన్స్తో అనతికాలంలో అనేక మందికి ప్రతిఫలాలను ఇస్తూ అనేక మంది కోరికలను తీరుస్తుంది. తక్కువ కాలంలో ఎక్కువ మంది భక్తులను ఆకర్షించింది మన శక్తిపీఠం. మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ, కరుణ, కృప మన ఆలయం మీద ఉంటే ఆ భైరవ స్వామి స్ఫటిక శివలింగేశ్వరుడు ఎటువంటి సర్పదోషం ఉన్నా సరే ఆ రాహుకేతువులు మీ అందరికీ కూడా శుభాశీస్సులు ఇచ్చి సకల శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం కార్తీక మాసం మీ అందరికీ తెలిసిందే. పౌర్ణమి నవంబర్ 5 బుధవారం నాడు ఆ రోజు ప్రదోష వేళలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం జరుగుతుంది. అత్యంత విశిష్టంగా జరుగుతుంది. స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకంతో ఈ హోమం జరుగుతుంది. ఎటువంటి కోరికలున్నా మీ సంకల్పం ఏదైనా నెరవేర్చగలిగేటువంటి శక్తివంతమైనటువంటి హోమం. ఇటువంటి కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొని, ప్రతి ఒక్కరూ కూడా అందరూ పరోక్షంగా పాల్గొని మీ యొక్క కోరికలన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా పాల్గొనాలి అనుకునే వారికి ఈ కింద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పౌర్ణమి అని చేయండి. వెంటనే మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వబడతాయి. ఇక మీకు తెలిసిందే, ఈ కార్యక్రమం అయిన తర్వాత తప్పనిసరిగా మనం అన్నప్రసాద సేవ కూడా చేస్తున్నాం. ఆకలి అన్నవారికి మనం అన్నప్రసాద సేవ చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ అన్నప్రసాద సేవలో కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు మీ యొక్క సపోర్టు ఎల్లవేళలా కావాలి ఉంటే మీ అందరి కోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని నేను భావిస్తాను. ఒక్క లైక్ ఇవ్వండి, అందరూ కూడా నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.
రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి నవంబర్ 1 నుంచి 15 వరకు ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది అంటే, ఈ వృశ్చిక రాశి వారికి వ్యయస్థానమైనటువంటి తులారాశిలో రవి శుక్రుడు సంచారం చేయటం వలన కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే కాస్త సమర్థవంతంగా చేయటం, దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితులు అయితే మీకు ఉంటాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. అయితే కొంతమంది బంధువులు కూడా మిమ్మల్ని కలవటానికి రావటం, వారు కలయిక కూడా మీకు కాస్త మానసిక ఊరటనే కాదు కొంత సపోర్ట్ కూడా లభిస్తూ ఉంటుంది. అయితే స్థిరాస్తుల విషయంలో మాత్రం మీ పెద్దవాళ్ళ నిర్ణయాలే మీకు సానుకూలంగా ఉంటాయి. అది కాస్త ఫేవరబుల్గా కూడా ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికైతే మీ ప్రయత్నంలో లోపం ఉండదు, కానీ ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ అవటం, ఒక లోన్ దగ్గర, పేపర్స్ దగ్గర, మరొక దగ్గర ఎక్కడో దగ్గర బ్రేక్ అవటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక మీలో కాస్త ఎమోషన్స్ని మాత్రం తగ్గించుకోవాలి. ఎందుకంటే సాధ్యమైనంత వరకు చిరాగ్గా కాకుండా నవ్వుతూ సమాధానాలు చెప్పటం మంచిది. అలాగే రుణాలు కొంతవరకు, అంటే గతంలో ఎవరికైనా బాకీలు మీకు ఇవ్వాల్సి ఉంటే, ఎవరైనా మీకు డబ్బు ఇవ్వాల్సి ఉంటే వసూలయ్యేటువంటి కొంతమేరకు సూచనలు అయితే ఉన్నాయి. అలాగే శుభకార్యాలకు మాత్రం ఖర్చులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి కోర్టు కేసులు ఉన్నవారు మాత్రం కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. సాక్షులు కూడా మీకు వ్యతిరేకంగా చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. కేర్ఫుల్గా ఉండండి. ఇక తండ్రి గారి ఆరోగ్య పరిస్థితి అయితే మీరు శ్రద్ధ వహించాలి. ఎవరికైనా ఈ రాశి వారికి తల్లిదండ్రుల విషయంలో, ముఖ్యంగా తండ్రి గారికి మాత్రం. అలాగే ఒంటరిగా దూర ప్రయాణాలు చేయటం అంత మంచిదైతే కాదు. వివాహ ప్రయత్నం చేసేవారికి మాత్రం కొద్దిగా నిదానంగా ఆ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి తప్ప అంత హడావిడైతే ఉండదు. నిరుద్యోగులకు అనుకోని అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి. వాటిని మీరు కాస్త మీ ప్రయత్నంలో లోపం లేకుండా చూసుకుంటే మంచి అవకాశాలే వస్తాయి. రాజకీయ నాయకులకి ప్రస్తుతం అయితే నిదానంగా వెళ్తుంది, కానీ మీకు కొంత గుప్త శత్రువులు మీ దగ్గరే ఉంటారు. వారు ఎవరన్నది కనిపెట్టేటువంటి పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. వారిని ముందుగానే ప్రక్షాళన చేయటం చాలా అవసరం, చూసుకోండి. మరి ఉద్యోగస్తులకైతే అదనపు పని భారం అయితే మీకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీ సహ ఉద్యోగులు సడన్గా సెలవు పెట్టడం కూడా మీ మీద కాస్త బరువు బాధ్యతలు పెరిగేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు చక్కగా మీ విధులు నిర్వహించేటువంటి అవకాశాలే ఉన్నాయి. ఇంకా వృత్తి వ్యాపారాలు చేసేవారికి మాత్రం తొందరపాటు పనికిరాదు. కాస్త తొందరపడటం కస్టమర్స్ దగ్గర కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా సరే డీల్ చేసేటప్పుడు దీనివలన ఏమవుతుందంటే తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం, ఈ తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం వలన కూడా నష్టాలు కూడా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మీ దగ్గర మీ వ్యాపార సంస్థలో పనిచేసేటువంటి వారి యొక్క వారి పరిస్థితులు, వారి అనారోగ్యాల మీద కానీ ఏదైనా కాస్త బుర్రబెట్టి చేతనైన సహాయం చేస్తే అది మీకు కాస్త బ్లెస్సింగ్గానే ఉంటుంది. మరి భాగస్వామ్య వ్యాపారస్తులకైతే అంత అనుకూలంగా ఉన్న ఆర్థిక లావాదేవీలు మాత్రం ఎప్పటికప్పుడు సరి చూసుకోవటం మంచిది. లేకపోతే మనస్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. షేర్ మార్కెట్కి దూరంగా ఉండటం చాలా అవసరం. చిరు వ్యాపారస్తులకి పర్వాలేదు, మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం. కళారంగం, టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా కాస్త అవకాశాలు మెరుగయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకైతే చదువు పట్ల అశ్రద్ధ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాకపోతే ఆ అశ్రద్ధని మీరు కాస్త సరిదిద్దుకున్నట్లయితే, మీరు కాస్త కాన్సన్ట్రేట్ చేసినట్లయితే పోటీ పరీక్షల్లో విజయాలు సాధించగలుగుతారు. మరి ఆరోగ్యపరంగా చూసినట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. మానసిక ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మానసిక ఒత్తిడి వలన సైకోసమాటిక్ డిజార్డర్స్ రావటం, కనిపెట్టలేని రోగాలైతే మీకు వచ్చే సూచనలు ఉన్నాయి. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 5, 7, 13. నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు 3, 9, 11. వృశ్చిక రాశి వారికి మరిన్ని ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి, రవికి మంత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే చెడు తగ్గుతుంది. మరి సూర్యగ్రహానికి ఆదిత్యాయ విద్మహి సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ కుజగాయత్రి మంత్రం. అంగారకాయ విద్మహి శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసం మీరు సాధ్యమైనంత వరకు పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని పఠించి శివాలయ సందర్శన చేసినట్లయితే చక్కగా ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం కనీసం 11 సార్లు పఠించండి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.